స్థానిక మోడల్ కాలనీలోని తరుణి ఎన్క్లేవ్ వద్ద హోలీ వేడుకల్లో అగ్రవాల్ సమాజ్ ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. తరుణి ఎన్క్లేవ్లో నివసిస్తున్న అగ్రవాల్ కుటుంబానికి చెందిన బంధువులు, స్నేహితులు ఒకచోటికి చేరుకుని వేడుకగా హోలీ సంబరాలు జరిపారు. యువతి, యువకులు, పెద్దలు, పిన్నలు తారతమ్యం లేకుండా రంగులు జల్లుకుని ఆనందాన్ని పంచుకున్నారు. ఒకరినొకరు హోలీ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. హోలీ వేడుకలకు రసాయనిక రంగులు కాకుండా ఎటువంటి ప్రమాదం లేని ఆర్గానిక్ రంగుల్ని, మంచినీటిని అగ్రవాల్ సమాజ్ తరపున ఏర్పాటు. ఆట పాటలతో హోలీ వేడుకల్ని ఆనందమయంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జయకిషన్ సింఘానియా, అజల్ ఉగ్ర అగ్రవాల్, పురన్మల్ అగ్రవాల్, మనోజ్ అగ్రవాల్, సర్వన్ గుప్తా, పీయూష్ అగ్రవాల్, మహిళలు, యువతి యువకులు పాల్గొన్నారు.
మార్వాడి సమాజ్ అలా చేస్తారు.
మన అగ్రవాల్ సమాజ్ చేస్తున్నాను అలాగా.
అగ్రవాల్ సమాజ్, అగ్రవాల్ సమాజ్ అందరూ కలిపి అలా చేస్తాం.
Thank you భయ్యా, మీ ప్రేస్ అందరికీ కూడా thank you.
Thank you. Happy Holi. Happy Holi.
మీరు రండి, మీరు
Happy Holi, happy Holi, happy Holi, జై హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీ శ్యామ్, హోలీ హోలీ.
అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఇక్కడ అగర్వాల్ సమాజ్ మేము అందరం కలిసి ఒక మంచిగా ఈవెంట్ ఆర్గనైజ్ చేసాము. దాంట్లో కలర్స్, ఫ్లవర్స్ అండ్ డీజే అవన్నీ పెట్టి రెయిన్ డ్యాన్స్ అన్నిట్లోని ఎంజాయ్ చేసాం. హోలీ అందరూ బాగా ఎంజాయ్ చేశారు.
ఓకే, హ్యాపీ అనిపించింది.
Happy Holi, happy Holi, happy Holi, happy Holi.
అందరికీ హోలీ శుభాకాంక్షలు.
మన ఇది అగ్రవాల్ సమాజ్ ప్రతి సంవత్సరం ఇక్కడ హోలీ పండుగ చేస్తున్నాను. ఇక్కడ మన నేచురల్ గులాల్ అండ్ పూల్తో హోలీ చేస్తాం. ఇక్కడ డార్క్ కలర్ ఉండవు, ఏమీ ఉండవు. మన అలాగా హోలీ ఫెస్టివల్ మన మార్వాడి సమాజ్ చేస్తున్నాను. వాటర్, మన నేచురల్ గులాల్ పూల్తో మన ఇక్కడ రాజమండ్రిలో ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర 10 ఇయర్స్ అయిపోయింది. ప్రతి సంవత్సరం మన ఇక్కడ 11 కుటుంబాలు ఉన్నాను.
ఎన్ని కుటుంబాలు పాల్గొంటారు?
అందరు కలిపి దగ్గర దగ్గర ఒక 25 కుటుంబానికి పిలిచి చేస్తున్నారు.
100 మంది వస్తారు.
150 మంది, 150 మంది.
ఒక 100, 150 మంది వస్తారు.
ఏమేమి కార్యక్రమాలు చేస్తారు? ఈవెంట్స్?
కార్యక్రమం ఫుడ్ ఉంటుంది, తర్వాత హోలీ ఉంటుంది, డీజే ఉంటుంది, రెయిన్ డ్యాన్స్ ఉంటుంది, ఫ్లవర్ ఉంటుంది,
డీజే ఉంటుంది.
ఠండాయి
గులాల్ ఉంటుంది. మన ఫెస్టివల్ స్పెషల్గా ఠండై ఉంటుంది, అది పాలతో తయారవుతుంది, అదే ఒక స్పెషల్ ఉంటుంది.
ఓకే.
హోలీ స్పెషల్.
समाज अपना समाज।